Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి kitchen cleaning అనమాట. కిచెన్లో ఈ ప్లాట్ఫామ్ అలానే కబోర్డ్స్ అన్నీ కూడా ఈరోజు అయితే క్లీన్ చేస్తున్నాను. మొత్తం చిందరబందర ఉందనమాట. నేను ఆల్రెడీ ఊరు వెళ్ళే ముందు వీడియోలోనే చెప్పాను కదా, ఊరు నుంచి వచ్చాకైతే కిచెన్ అది నీట్గా క్లీన్ చేయాలని చెప్పి. ఇంకా kitchen cleaning అయితే ఇన్ని రోజులకైతే అయ్యిందనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే కిచెన్ ప్లాట్ఫామ్ అలానే కబోర్డ్స్ అవన్నీ క్లీనింగ్ అయితే ఉంటాయి. ఇంక ఈసారి kitchen క్లీనింగ్లో అయితే నేను చాలా వరకు అవసరం లేని సామాన్లు అయితే ఉంటాయి కదా, ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టినవి, అవన్నీ తీసేయాలని అయితే అనుకున్నాను. అలానే ప్లాట్ఫామ్ పై కూడా తొలిట్లాగా ఆ స్టాండ్స్ అన్నీ పెట్టకుండా ఎక్కువ స్పేస్ ఉండేటట్టు అయితే పెట్టుకుంటాను అనమాట. చాలా వరకు క్లియర్ చేసేయాలని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ఈ టేబుల్ని అయితే కిచెన్లో సెట్ చేద్దామని చెప్పి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా నేను మిషన్ కోసమని అయితే తీసుకున్నాను అప్పుడు, మిషన్ పక్కన అది పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి. ఇంకా ఇంకొక టేబుల్ ఉంది, ఇంకా అదైతే సెట్ అయింది, ఇది ఖాళీగానే ఉందనమాట. ఇంక అందుకని చెప్పి ఈ టేబుల్ని అయితే కిచెన్లో సెట్ చేద్దామని చెప్పి ఫస్ట్ ఈ కిచెన్ స్టవ్ పెట్టుకుని ఆ కింద అయితే ఫస్ట్ అదంతా క్లియర్ చేసేసి ఖాళీ చేసేసి నీట్గా తుడిచేసి అక్కడ పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మొత్తం ఈ కింద వైపును కూడా ఎలా పడితే అలా పెట్టేశామన్నమాట. దానివల్ల ఉన్ని స్పేస్ కూడా యూజ్ చేసుకోకుండా ఇదైపోతుంది. ఇంక అందుకని చెప్పి కింద కూడా చాలా వరకు సామాన్లు ఇదయ్యేటట్టు అయితే ఈసారి పెట్టుకుంటాను. ఇంకా ఫస్ట్ సిలిండర్ అది తీసేసి నీట్గా తుడిచేసి మాపింగ్ అది అయితే చేస్తాను. ఇంక ఇప్పుడు ఈ టేబుల్ అయితే పెట్టడానికి ట్రై చేశాను, కాకపోతే హైట్ అయితే సెట్ అవ్వలేదు, లోపలికైతే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా చాలాసేపు ట్రై చేశాను, ఇంకా అవ్వదని చెప్పి పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా నేను ముందు క్లిప్పింగ్లో చూపించాను కదా, స్టాండ్ కింద ఒక టేబుల్ ఉండేది గిన్నెలు అవి పెట్టుకోవడానికి అని చెప్పి. ఇంకా ఆ టేబుల్ని అయితే ఇక్కడ పెడదామని అయితే ఈ టేబుల్ తీసి పక్కన పెట్టేసి ఆ టేబుల్ని అయితే పెట్టాను. ఇంకా అదైతే కొద్దిగా హైట్ కరెక్ట్గా ఆ టేబుల్కి అయితే సరిపోయింది. ఇంకా ఆ టేబుల్ని అయితే పెట్టేశాను. ఇంకా ఈ కింద ఏంటంటే బల్లల్లాగా ఇచ్చారనుకోండి, అంటే కబోర్డ్స్ లాగా ఒక రెండు ఇలా సెల్ఫ్ టైప్ ఇచ్చి ఉంటే బాగుండేది. ఇంకా సెల్ఫ్లు అవి ఏం లేవు కదా, ఈ స్పేస్ అంతా ఇలా ఉండడం వల్ల కొద్దిగా ఇదిగా ఉంటుందన్నమాట ఏమైనా పెట్టుకోవడానికి కూడా. ఇంకా అందుకని చెప్పి టేబుల్స్ అవి సెట్ చేస్తే కొద్దిగా స్పేస్ అది ఇది అవుతుంది కదా అని చెప్పి ఇంక ఇలా అయితే సెట్ చేశాను. సిలిండర్ని కూడా ఆ కార్నర్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇటువైపు టేబుల్ పెట్టాను. ఇంకా టేబుల్ కూడా నీట్గా తుడిచేసి ఇంకా సామాన్లు అవన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను. ఇంకా కింద అంతా కూడా బియ్యం ఆ బకెట్ అది ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ పెట్టేద్దామని. అలానే ఆ ర్యాక్లా చిన్నది ఉంది కదా, ఇంకా దాంట్లో పోపుల బాక్స్ ఇవి ఉంటాయి కదా, వాటిని అయితే అక్కడ సెట్ చేద్దామని అయితే అక్కడ పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈ టేబుల్ అయితే యాక్చువల్గా వెళ్ళలేదు కదా, ఇక్కడ కూడా వెళ్ళలేదు. నేను ఆ కింద ఉంటాయి కదా మనకి ఆ పీసెస్ అయితే కట్ చేస్తాను అనమాట, స్టాండ్స్ లాగా ఉండేవి, అప్పుడు లోపలికి సెట్ అవుతుందని చెప్పి ఆ విధంగా చేశాను. ఇంకా అవి కూడా వేస్ట్గా పడేయకుండా కార్డ్బోర్డ్ ఉంటే ఆ కార్డ్బోర్డ్కి అయితే ఈ కట్ చేసిన వీటిని కూడా సెట్ చేస్తాను అనమాట. ఇగోండి ఈ విధంగా.
ఆ కింద ఉండే ఆ పీసెస్ని అయితే కట్ చేసేసి ఇంకా కార్డ్బోర్డ్కి అయితే నాలుగు వైపులు ఈ విధంగా అయితే ఆ పీసెస్ని అయితే సెట్ చేస్తాను. ఇంకా దీంట్లో కూడా ఏమైనా పెద్దవి రెగ్యులర్గా యూజ్ చేయని గిన్నెలు అవి ఉంటాయి కదా, ఇంకా అలాంటివి ఇందులో పెట్టేద్దామని చెప్పి ఇలా ఇదైతే కింద అది టచ్ అవ్వకుండా బాగుంటుంది, ఒక దీనిలా ఉంటుంది అని చెప్పి దీనికైతే పెట్టేశాను. ఇంకా అందులో ఏమైనా వేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆ విధంగా ఆ టేబుల్ని అయితే మొత్తానికి లోపల అయితే సెట్ చేస్తాను అనమాట. నేను ఏదైనా పెట్టాలి అనుకుంటే అది అవ్వకపోతే ఎలా అయినా ట్రై చేస్తానన్నమాట, అది ఏ విధంగా అవుతుందా అని చెప్పి. ఇంకా అలా ఇదైతే కట్ చేస్తాను. అంటే ఫస్ట్ అనుకున్నాను ఎందుకులే అని చెప్పి మళ్ళీ కట్ చేస్తాను అనమాట. కట్ చేసి ఇందులో ఇప్పుడు ఏమైనా పెట్టుకోవచ్చు సామాన్లు అని చెప్పి, అందుకని చెప్పి అలా కట్ చేస్తాను. ఇంక ఈ కార్డ్బోర్డ్లో అయితే ఈ విధంగా ఉంటాయి కదా అప్పుడప్పుడు యూజ్ చేసిన పెద్ద కుక్కర్స్ ఇలాంటివి, ఇంకా అవన్నీ ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఈ విధంగా అయితే కింద అయితే సెట్ చేస్తాను అనమాట. ఇంకా కార్నర్లో అయితే ఈ ప్లాస్టిక్ ఉండేవి కదా ఇక్కడ చూపిస్తున్నాయి ట్రేస్ టైప్వి, 4 పెట్టి సైడ్కి అయితే పెట్టేదాన్ని. ఇంకా అవి తీసేసి ఇక్కడ 2, అలానే ఇక్కడైతే మిక్సీ జార్లు అవి పెట్టుకునే అవైతే ఇక్కడైతే ఒకటి పెట్టాను అనమాట. ఇంకా ఈ కార్నర్ ఎక్కడైతే ఇక్కడ పెట్టానో ఇందులో అయితే ఈ కార్డ్బోర్డ్ ఈ విధంగా సెట్ చేస్తాను. ఆ ప్లాస్టిక్ అయితే ఇక్కడే ఉండేవి ఈ ప్లేస్లో, ఇంకా అవి తీసేసి ఈ కార్డ్బోర్డ్ని ఇక్కడ పెట్టేసి ఆ విధంగా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ ప్లాట్ఫామ్ అదంతా నీట్గా క్లీన్ చేయాలి. కింద వరకు అయితే అయ్యింది. ఇంక ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఉండే ఐటమ్స్ అవన్నీ కూడా కింద అయితే నేను ఇప్పుడు సెట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే స్టవ్ నుంచి ఆ కార్నర్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇంకా మిగతా ప్లేస్ని తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తాను. ఇంకా టైల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంక ఈ ప్లాట్ఫామ్ మీద వాటర్ కానీ అలానే రైస్ కుక్కర్ అవన్నీ కూడా నా ప్లేస్లో ఇంకా ఉంచను అనమాట. అలానే ఆ కార్నర్ స్టాండ్ అవన్నీ కూడా తీసేద్దామని అయితే అనుకుంటున్నాను. అలానే పోపులకి అదే పసుపు కారం అవి వేసుకోవడానికి కూడా చిన్న చిన్న బాటిల్స్ గ్లాస్ అయితే పెట్టాను కదా, అవి కూడా తీసేస్తాను. మొత్తం కూడా స్టీల్ది పోపుల బాక్స్ ఉంది కదా, ఇంకా అందులోనే పసుపు కారం అవి కూడా వేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఈ విధంగా మొత్తం స్టవ్ ఆ కార్నర్ మొత్తం కూడా సోప్ అది పెట్టేసి నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత అయితే పోపుల బాక్స్ అదంతా కూడా ఖాళీ చేసేసి మంచిగా క్లీన్ చేస్తాను. ఇది కూడా మొత్తం ఆయిల్ ఆయిల్లా అయిపోయిందనమాట. పైన అదంతా కూడా గట్టిగా మరకలు పట్టేసినట్టు అయిపోయింది ఆయిల్తో. మేము అప్పుడెప్పుడో వచ్చిన ముందు క్లీన్ చేశాను, ఇక్కడ ఇంటికి రాకముందు క్లీన్ చేశాను అనుకుంటాను ఈ పోపుల బాక్స్ కూడా. ఇంకా దీన్ని కూడా మంచిగా క్లీన్ చేసేసి ఇంకా దీంట్లోనే ఇవి మొత్తం నీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా పోపులు అవన్నీ వేసి అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా ఎంత అంటే జిడ్డు టైపు మరకలు మరకలు అయిపోయిందనమాట. స్టీల్ది కదా, స్టీల్ది మంచిగా ఉంటే మంచిగా మెరుస్తూ బాగుంటుంది.
ఇంకా మొత్తం అయితే క్లీన్ చేస్తాను. క్లీన్ చేసేసి అలానే స్టాండ్స్ అవి ఉన్నాయి కదా, కార్నర్ స్టాండ్స్ అవన్నీ సైడ్ కబోర్డ్స్ ఉన్నాయి కదా, అందులో పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా వీటిని కూడా క్లీన్ చేసుకుంటాను. ఇవైతే తర్వాత క్లీన్ చేస్తాను. ఇంకా ఈ స్టాండ్లో ఉండే ఈ పోపులు అవన్నీ కూడా అన్నీ కూడా ఇంకా పోపుల బాక్స్లోనే వేసుకుంటాను అనమాట. ఈ స్టాండ్ కూడా యూజ్ చేయను. ఇంకా ఈ గరిటెలు పెట్టుకునే ఇవి కూడా ఈ హోల్డర్స్ కూడా యాక్చువల్గా ఇవి ప్లాంట్స్ కానీ అప్పుడెప్పుడో తీసుకున్నాను, ఒక త్రీ ఇయర్స్ ముందనమాట. ఇంకా నేనైతే ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను అనమాట గరిటెలు అవి పెట్టుకోవడానికి. ఇంకా అలానే నా దగ్గర ఈ విధంగా స్పూన్స్ అది పెట్టుకునే హోల్డర్ కూడా ఉంది. దీన్ని కూడా సైడ్ నుంచి అవి స్పూన్స్ వెళ్ళిపోతాయి అనమాట, అందుకని చెప్పి పెద్దగా యూజ్ చేయను. ఇంకా ఇప్పుడైతే ఓన్లీ స్పూన్స్ అవి పెట్టుకోవడానికి అయితే ఇది యూజ్ చేస్తున్నాను. అలానే ఈ బ్యాగ్లో అయితే ఈ గరిటెలు అవన్నీ పెట్టుకునే ఆ హోల్డర్స్ అవన్నీ పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇవి ప్లాట్ఫామ్ పైన ఈ గరిటెలు పెట్టుకుని అవన్నీ పెట్టినా సరే కొద్ది చూడడానికి అంత మంచిగా అనిపించట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఈ బ్యాగ్లో ఆ హోల్డర్స్ అవన్నీ పెట్టుకొని కింద వైపున అయితే పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. నేను ఇలా పెట్టాలి అలా పెట్టాలని ఏమనుకోను అనమాట. అప్పుడు పెడుతున్న దాన్ని బట్టి ఎక్కడ ఎలా సెట్ అవుతుందో దాన్ని బట్టి పెట్టేయడమే. ఇంకా అలానే క్లీన్ చేసుకుంటాను క్లీన్ చేసినప్పుడైతే. కానీ ఎక్కువ ఎక్కువ ఉండేదానికంటే కూడా కొద్దిగా నీట్గా క్లియర్గా ఉంటేనే బెటరు. క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. నాకు ఇదైతే ఇది నేను మొత్తం వీడియో అయితే కంటిన్యూగా పెట్టాను, కానీ ఇది ఒక రోజు క్లీన్ చేశాను అనమాట ప్లాట్ఫామ్ ఇవన్నీ ఒకరోజు. అలానే కబోర్డ్ అయితే ఇంకొక మధ్యలో ఒక 2 డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ క్లీన్ చేశాను. కాకపోతే వీడియో అయితే మొత్తం కలిపి అయితే పెట్టేశాను. ఇంకా ఈ విధంగా అయితే ఈ బ్యాగ్లో ఈ హోల్డర్స్ కూడా నీట్గా క్లీన్ చేస్తాను, ఆ ప్లాస్టిక్వి చేసేసి దీంట్లో ఈ విధంగా సెట్ చేస్తాను. ఇంకా పెద్దవి గరిటెలు చిన్న గరిటెలు ఇలా ఉంటాయి కదా, ఇంకా అలా సపరేట్ సపరేట్గా రెండిట్లో పెట్టుకొని కింద వైపునైతే పెట్టుకుంటాను. ఇవి కూడా పైన అది ఉంటే చూడడానికి అంత మంచిగా అనిపించట్లేదు. ఇంకా అందుకని చెప్పి బ్యాగ్లో ఈ విధంగా పెట్టి పెడితే ఒక దగ్గర ఉంటాయి కదా, ఇంకా అందుకని చెప్పి ఈ విధంగా పెట్టేసి కింద వైపునైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే పెట్టాను ఆ పక్కన. ఇంకా పోపుల బాక్స్ కూడా మంచిగా క్లీన్ చేసేసాక వాటర్ అవన్నీ లేకుండా నీట్గా తుడుచుకొని ఇంకా దీంట్లో అయితే పసుపు ఇంకా ఏవైతే ఉండాలో వాటిని అయితే ఇందులో వేస్తాను. ఎన్నైతే యూజ్ చేస్తామో రెగ్యులర్గా అవి మాత్రమే వేసాను అనమాట. ఇంక ఈ విధంగా పసుపు, కారం, సాల్ట్ వేసాను. పోపులు ఇంక వేసుకున్నాను, జీలకర్ర, ఆవాలు అవన్నీ. ఇంక ఈ విధంగా అయితే పసుపు కారాలు కూడా ఇంక ఇందులోనే ఉంటాయి. ఒకేసారి బాక్స్ అది తీసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ ఇది సపరేట్ సపరేట్గా ఉంటే అది తీయడం ఇది తీయడం ఇలా అవుతుందనమాట. అలానే నేను ముందు ఉండేవి కదా గ్లాస్ బాటిల్స్, ఇంకా అవైతే చాలా చిన్నవి కనుక మాట మాటికి అయిపోయేవి. ఇంక అందుకని చెప్పి ఇంకా అవి తీస్తాను అనమాట. నాకు కూడా చాలా రోజుల నుంచి అవి అంటే చూడడానికి అది బాగుంటాయి కానీ వేసేటప్పుడు అది పని కొద్దిగా ఎక్కువ ఉండేటప్పుడు మాత్రం చిరాకు వస్తుంటుంది అనమాట. అది చాలా టైం పడతాయి కదా తీసి వేయడాలు పెట్టడాలు. ఇంకా ఒకేసారి బాక్స్లో ఉంటే అన్నీ ఒకేసారి తీసుకోవచ్చు. ఇంక ఈ బాక్స్ని అయితే ఇక్కడ కింద టేబుల్ పెట్టాను కదా, ఆ ప్లేస్లో అయితే పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకొక సైడ్ అయితే షుగరు అలానే టీ పౌడర్ అవి అయితే పెట్టుకుందామని అయితే అనుకున్నాను. ఇంకా అలానే ఈ గ్లాస్ బాటిల్స్ ఆయిల్ కూడా ముందు రోజే మంచిగా క్లీన్ చేస్తాను అనమాట. ఆయిల్ అయిపోయింది, ఇంకా అందుకని చెప్పి క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా వాటిలో కూడా ఆయిల్ అది ఫిల్ చేసేసి ఈ విధంగా ముందు పూజా రూమ్ మేకోవర్లో బాస్కెట్స్ చూపించాను కదా, వాటితో పాటు వచ్చింది చిన్నది. ఇంకా దీంట్లో అయితే ఈ ఆయిల్ బాటిల్స్ అవి పెట్టుకుని ఇది ఒక్కటే ప్లాట్ఫామ్ పైన పెడుతున్నాను, మిగతా మరి ఏం పెట్టట్లేదు అనమాట. ఇది అలానే స్పూన్స్ అది పెట్టుకునే హోల్డర్ ఒకటే పెడుతున్నాను ప్లాట్ఫామ్ పై. ఈ ఆయిల్ బాటిల్స్ పక్కన చిన్న ఈ మనీ ప్లాంట్ని అయితే పెట్టానన్నమాట. ఇదైతే ఈ కార్నర్లోనే పెడుతున్నాను. ఇంకా కార్నర్ స్టాండ్ అవన్నీ అయితే తీస్తాను అనమాట. ఇగోండి ఈ విధంగా ఈ కార్నర్లో పెట్టుకొని ఇంకా పక్కనే స్పూన్స్ అది పెట్టుకునే ఆ స్టీల్ హోల్డర్ ఉంది కదా, ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టాను అనమాట. ఇంకా మరి ఏం పెట్టలేదు ఇక్కడ. ఇంకా రైస్ కుక్కరు అవన్నీ కూడా ఒక సైడ్కి పెట్టాను, వేరే సైడు. ఇంక ఈ ప్లాట్ఫామ్ అయితే ఒక వైపునైతే ఈ విధంగా అయింది, కింద వైపు అంతా అయిపోయిందనమాట. ఇంకా ఈ వాటర్ దగ్గర నుంచి ఇటంతా కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేయాలి. ఇంకా మిక్సీ అది ఉండేది కదా, వాటిని కూడా తీసేసి అయితే కింద పెట్టేశాను, యూజ్ చేసుకునేటప్పుడు తీసి పెట్టుకుంటే సరిపోద్దని చెప్పి. ఇంకా ఇదైతే క్లీన్ చేసేస్తాను ఇప్పుడు. ఇంకా అలానే ఇలాంటి గరిటెలు అవి పెట్టుకోవడానికి నేను ఈ స్టాండ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, వాటికి ఈ విధంగా మేకలు అది పెట్టేసి ఒక సైడ్ డోర్ పక్కన కిచెన్లోకి రాగానే ఆ డోర్ పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా అందులో మంచిగా కనిపించడం కోసం ఆ ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఒకటి పెట్టేశాను. ఇంక ఇగోండి ఇది కూడా ఈ చిన్న ప్లేస్ని కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా ఈ సైడ్ కార్నర్కి నేనైతే రైస్ కుక్కర్ అలానే ఇండక్షన్ అయితే పెడుతున్నాను. మిక్సీ అయితే ఎప్పుడైతే యూజ్ చేస్తానో అప్పుడు తీసి పెట్టుకుందాం అని చెప్పి ఇంకా అది పెట్టట్లేదు. ఇంకా వాటర్ని కూడా అని గిన్నెలు అవి పెట్టేదాన్ని కదా ఫ్రిడ్జ్ పక్కన, ఇంకా అక్కడ స్టూల్ వేసి అయితే వాటర్ అవి అయితే పెట్టుకుంటాను. ఇంక ఇది కూడా మంచిగా సోప్ అది పెట్టేసి నీట్గా క్లీన్ చేస్తాను. ఈ కిచెన్లో కొద్దిగా వంటలు అవి చేస్తూ ఉంటుంటాం కదా, దానివల్ల ఆయిల్ అది దీనివల్ల గట్టిగా మరకలు పట్టేస్తాయి అనమాట. నేను సైడ్ అవంతా కూడా నాకు అంత మరీ లేదు, నేను ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కనుక కొద్దిగా నీట్గానే ఉందనమాట. కాకపోతే మిక్సీ కార్నర్లో అలా మూలలో ఉండిపోద్ది కదా డస్ట్ ఎంతో కొంత, ఇంకా అలాంటిది ఉందో తప్పితే ఎక్కువ మరకలు పడిపోయే స్టైన్స్ అయిపోయేంత అయితే ఏం లేదనమాట. ఇంకా టైల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంక ఈ విధంగా ఖాళీగా ఉంటే కొద్దిగా వండేటప్పుడు అది ఇది లేకుండా ఉంటుంది కదా, ఇంక అందుకని చెప్పి ఈసారి అయితే మొత్తం కొద్దిగా స్పేస్ అదంతా ఖాళీగా ఉండేటట్టు అయితే పెట్టుకున్నాను. ఇంక ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసి ఒకవైపు ఇండక్షన్ అలానే రైస్ కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట.
ఈ ప్లాట్ఫామ్ అలానే కింద వైపున అయితే ఒకరోజు చేశాను. ఇంకా కబోర్డ్ అయితే నేను యాక్చువల్గా మనకి కబోర్డ్లో వేసుకున్న షీట్స్ ఉంటాయి కదా, పేపర్స్ ప్లేస్లో వేస్తాము. నేను ఆల్రెడీ పూజ దీనికి పెట్టాను, ఇంకా అదైతే పెట్టాను అనమాట ఆన్లైన్లో ఆర్డరు. ఇంకా అది వచ్చేసరికి ఒక 2 డేస్ పట్టింది, ఇంకా అందుకని చెప్పి లేట్ అయిందనమాట. అంటే ఇది ఒకరోజు చేశాను, ఆ కబోర్డ్స్ క్లీనింగ్ ఒకరోజు చేశాను. అలానే బొద్దింకలు కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చాలాసార్లు చెప్పాను కదా, ఇంకా అందులో కూడా ఒకసారి అడిగాను అనమాట, ఇలా కాక్రోచెస్ ఉన్నాయి ఏంటనంటే ఇలా జెల్ ఏదైనా యూజ్ చేయమన్నారు. ఇక్కడ మేము ఉంటున్న షాప్ దగ్గరే ఉన్నాయన్నమాట జెల్, అది తీసుకొని అయితే పెట్టాను. అలానే ఈ మధ్యన ఊరు వెళ్ళాం కదా, ఇంకా సింకుల్లో గిన్నెలు అవి ఉండిపోవడం, పనమ్మాయి ఒకటి రాకపోవడం వల్ల ఇంకా ఎక్కువైపోయేవి. ఇంకా ప్రస్తుతానికైతే ఏం లేవన్నమాట ఈ జెల్ అది యూజ్ చేసిన తర్వాత అయితే. ఇంకా అలానే ఆ స్టాండ్స్, ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ అయినా ఖాళీ అయినా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. పెట్టేసి ఒక పెద్ద ఇది ఉందనమాట, ఇంకా దాంట్లో పెట్టేస్తే ఎప్పుడైనా అవసరం అన్నప్పుడు తీసుకోవచ్చు అని చెప్పి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈ సెల్ఫ్ అదంతా కూడా ఇంకొక 2 డేస్ తర్వాత చేశాను, అది కూడా ఇందులోనే కంటిన్యూ పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వరకు అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను. ఈ కింద వైపు అంతా కూడా ఈ విధంగా టేబుల్ అది పెట్టేసి ఆ టేబుల్ పైన ప్లేట్స్ అవి పెట్టాను. ఇంకా పెద్ద కళాయిలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి అయితే అక్కడ పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ అయితే ఈ 2 ట్రేస్ ఉన్నాయి కదా, వీటిలో చిన్న గిన్నెలు అలానే గరిటెలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా వెనక వైపు వచ్చేసరికి నేను కేక్ కోసం యూజ్ చేసే మౌల్స్ అవన్నీ ఒక చిన్న దీంట్లో పెట్టాను అనమాట. ఇంకా దాన్ని అయితే వెనక్కి పెట్టేశాను. ఇంకా స్టవ్ కింద పెట్టుకునే ఈ టేబుల్లో అయితే టీ పౌడర్, షుగర్, అలానే ఈ పోపుల బాక్సు, కొన్ని గ్లాసెస్ ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా కింద అయితే బియ్యం ఆ బకెట్, అలానే ఇంకా ఎక్స్ట్రాగా ఉండే ఒక 2 బకెట్స్ ఇలాంటివి ఉంటే అవి పెట్టేశాను. ఇంకా గిన్నెలు ఆ బాస్కెట్ అదంతా కూడా ప్లాట్ఫామ్ పైన ఈ విధంగా తొలి పెట్టుకునేటట్టే సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈ స్టాండ్ కూడా నీట్గా క్లీన్ చేస్తాను, అంటే తీయకుండా క్లాత్ పెట్టి అయితే తుడిచేసాను అనమాట. ఇంకా దీన్ని కూడా మొత్తం ఖాళీ చేస్తాను. చేసేసి ఏవైతే రెగ్యులర్గా తీసి యూజ్ చేస్తూ ఉంటామో అవి మాత్రమే పెట్టాను అనమాట. ఇంకా వాటర్ వచ్చేసరికి ఫ్రిడ్జ్ పక్కన ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఆ రోజైతే అక్కడ వర్క్ చేశాను. ఇంక ఇదైతే ముందు పెట్టిన క్లిప్పింగ్స్కి ఒక 2 డేస్ తర్వాత అనమాట ఇది. ఇంకా ఇగోండి ఈ షీటే ఆర్డర్ అయితే పెట్టాను. ఇది ప్రైస్ కూడా తక్కువే అనమాట, 137 రూపీస్ ఎంతో పడింది నాకు మీషోలోనే. 5 మీటర్స్ వచ్చింది, రెక్టాంగులర్ అనమాట. రెక్టాంగిల్ షేప్లో 5 మీటర్స్ అయితే వచ్చిందనమాట. పేపర్స్ అవి యూజ్ చేస్తాం కదా, ఇంకా అలా ఇవి యూజ్ చేసుకుందామని చెప్పి ఇదైతే పెట్టాను. బాగుంది. నేను ముందు పూజ రూమ్ కాటికి యూజ్ చేశాను కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా వేరే కలర్లో బ్లాక్లో ఈ విధంగా తీసుకొచ్చాను.
ఇంకా దీన్ని వేసేసి ఇప్పుడు ఫస్ట్ అయితే కబోర్డ్లో ఉండే ఈ సామాన్లన్నీ కూడా తీస్తున్నాను అనమాట. ఇందులో అయితే ఎప్పటి నుంచో అలా ఉండిపోయిన మిక్సర్స్ ఇలా ఉండిపోయేవన్నమాట చాలా అవి. ఇంకా అవన్నీ కూడా ఈసారి తీస్తాను. ఏవైతే రెగ్యులర్గా యూజ్ చేస్తానో అవి మాత్రమే ఉంచానన్నమాట, మిగతా అవన్నీ కూడా ఖాళీ చేస్తాను. అసలు ఈ కబోర్డ్ క్లీనింగ్ అయిన తర్వాత అయితే నిజంగా చాలా ఫ్రీగా అనిపించింది అనమాట. చాలా వరకు ఏవైతే అవసరం లేనివి యూజ్ చేయనివన్నీ కూడా తీసి పడేశాను. ఇంకా ఫ్రీగా అనిపించింది కిచెన్ అంతా అని. ఎప్పటి నుంచో ఉండిపోయేవన్నమాట కొన్ని పిండిలు అలాంటివన్నీ, ఇంకా అవన్నీ కూడా తీసేసాను. ఇంకా మాకు ఇక్కడే షాప్ కూడా ఇప్పుడు ఇక్కడే ఉంది కదా, ఏదైనా అవసరమైనా సరే ఇక్కడే తెచ్చుకొని అలా అప్పటికప్పుడు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇంకా చాలా వరకు అయితే తీస్తాను అనమాట. అలా స్టోర్ పెట్టేయడం పోవడం, స్పేస్ కూడా ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. ఇంక అందుకని చెప్పి అయితే మొత్తం ఖాళీ చేస్తాను. ఇంక ఈ షీట్ అయితే ఎంత లెంత్ కావాలో అలా 3 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇది 5 మీటర్స్ వస్తుంది అనమాట. ఇలా ప్రైస్ అయితే నాకైతే ఎక్కువ అనిపించలేదు, 137 రూపీస్ పర్వాలేదు అనిపించింది. ఇంక ఈ విధంగా అయితే 3 పీసెస్ కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇంకా ఈ kitchen cleanings ఇలాంటివి పెట్టుకున్నామంటే అసలు నిజంగా టైం అయితే తెలియదు. నేను ఇదైతే ఈ కబోర్డ్ ఒక్కటే క్లీన్ చేయడానికి నేను 2:30 ఈ టైంకి అయితే స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం లంచ్ అది అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ అయ్యేసరికి ఈ కబోర్డ్ మాత్రమే, అది కూడా క్లీన్ అయ్యేసరికి టైం 5:30 అలా అయిపోయిందనమాట. ఇంకా అంత టైం అయితే పట్టింది. ఇంకా అలానే నా దగ్గర ముందుసారి ఊరు నుంచి తీసుకొచ్చాను కదా ఈ బ్రాస్వి, ఇంక ఇవైతే రెండే ఉన్నాయిలేండి. ఊర్లో అయితే ఎక్కువ ఉన్నాయి కానీ అవి పెద్దగా యూజ్ చేయం కదా, పెద్ద పెద్ద ఉంటాయి ఊళ్ళో. ఇంకా అవైతే నేను ఎప్పుడైనా ప్రసాదాల కాటికి పనికొస్తాయని చెప్పి రెండు అయితే తీసుకొచ్చాను. అలానే ముందు మట్టివి అయితే ఉండేవి, ఇంకా అవి వాటినైతే నాకు ఎప్పటి నుంచో అనమాట మట్టివి ఇలాంటివన్నీ ఇలా సెల్ఫ్స్లో పెట్టుకోవాలని చిన్న ఇది ఉండేది, ఫుల్గా మట్టి సామాన్లు అవన్నీ పెట్టుకోవాలని. ఇంకా ఇప్పుడైతే నా దగ్గర ఇవే ఉన్నాయన్నమాట. నేను తొలి ఇంతకుముందు ఒడిశాలో ఉండేటప్పుడు కూడా ఉండేవి, ఎక్కడొక్కడ వదిలేస్తామన్నమాట, అవి తెచ్చినా సరే పగిలేస్తే వచ్చిన దీంట్లో అని చెప్పి. ఇంకా అలా నాకు మట్టి వంటి కొద్దిగా ఇష్టమే, కాకపోతే అది మెయింటైన్ చేయాలి యూజ్ చేయడం అవంతా కూడాని. ఇంక ఈ విధంగా పైన సెల్ఫ్లో అయితే ఆ విధంగా పెట్టాను. ఒక సైడ్ అయితే ప్లేట్స్ అవి పెట్టుకున్న స్టాండ్ అయితే పెట్టేశాను అనమాట. ఫైనల్గా అయితే చూపిస్తాను. ఇంకా మిడిల్ రోలో అయితే ఏవైతే యూజ్ చేస్తామో పచ్చళ్ళు ఇలాంటివన్నీ అయితే పెట్టాను. ఇగోండి మొత్తం అయితే క్లీన్ కబోర్డ్ అంతా సర్దాక మీకు ఇక్కడ చూపిస్తున్నాను. పైరేక్ అంతా విధంగా నా సైడ్ ఒక 2 బ్రాస్ ఐటమ్స్ అలానే మట్టివి అయితే పెట్టాను. ఒక స్టాండ్లో పింగాణి అవి అయితే పెట్టేశాను. ఇంకా అవి కూడా పచ్చళ్ళు జారులా చిన్న ఉండేవి కదా, అవి కూడా జస్ట్ బాగుంటాయి కనిపించడానికని అయితే అక్కడ పెట్టాను, అందులో ఏం లేవు. ఇంకా మధ్యలో అయితే పచ్చళ్ళు రెగ్యులర్గా యూజ్ చేసేవి అవి అయితే పెట్టాను అనమాట. కిందలో పప్పులు అవన్నీ పెట్టాను. ఇంకా ఇగోండి ఈ ప్లాట్ఫామ్ అంతా ఇవన్నీ క్లీన్ చేయాలి. ఆ వేస్ట్ ఏవైతే ఉన్నాయో అన్నీ పడేసి మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. ఇన్ని అయ్యాయి అనమాట సామాన్లు అన్నీ కూడా. ఇవన్నీ కొద్దిగా నీట్గా తుడిచేసి ఎక్కడైనా పెట్టుకుంటే ఒక దీంట్లో ఎప్పుడైనా అవసరమైతే మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక అందుకని చెప్పి అన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా ఫైనల్గా ఒకసారి అయితే కిచెన్ ఒక్క లుక్ అయితే చూపించేస్తున్నాను అనమాట. మొత్తం 2 డేస్ ముందు చేసింది, అలానే ఇప్పుడు ఈ కబోర్డ్ క్లీనింగ్ది అంతా కలిపి ఒక లుక్ లాగా అయితే చూపించేస్తున్నాను. సింక్ పక్కన అయితే ఆ విధంగా స్టాండ్ అది గిన్నెలు వేసుకునేది పెట్టుకున్నాను. ఆ పక్కనే స్టవ్, ఇంకా కార్నర్లో అయితే ఆయిల్ బాటిల్స్, చిన్న మనీ ప్లాంటు, ఆ స్పూన్స్ అది పెట్టుకునే హోల్డర్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇదంతా కూడా స్పేస్ ఖాళీగా ఉంచేసాను అనమాట. ఇంక ఈ వాటర్ బాటిల్స్ కూడా అక్కడ ఏమి ఉండవు, ఇంక అప్పుడైతే పెట్టాను. ఇంకా ఈ సైడ్కి వచ్చేసరికి ప్లాట్ఫామ్ చివరిలో వచ్చేసరికి ఇండక్షన్, అలానే రైస్ కుక్కర్ అయితే పెట్టాను అనమాట. ఇంకా ప్లాట్ఫామ్ కింద అయితే ముందు క్లిప్పింగ్స్లో చూపించినట్టే ఈ టేబుల్లో ఈ విధంగా అయితే సామాన్ అవన్నీ సెట్ చేస్తాను. మిక్సీ జార్స్ అవన్నీ ఒక దీంట్లో, మిక్సీ కూడా కిందే పెట్టేశాను. ఇంకా ఇంకొక స్టాండ్లో నార్మల్గా యూజ్ చేసేవి, అలానే పెద్ద పెద్ద గరిటలు ఇలాంటివన్నీ కూడా బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా సిలిండర్ని అయితే కార్నర్లో పెట్టేశాను. ఇంక ఈ టేబుల్లో అయితే ముందు క్లిప్పింగ్స్లో చూపించాను కదా, పోపులువి, షుగరు అవన్నీ, బియ్యం అవన్నీ ఇక్కడైతే పెట్టేశామన్నమాట. అది స్టవ్ కింద. ఇంక ఈ విధంగా అయితే ప్లాట్ఫాము ఇదంతా అయితే సర్దేశాను. ఇంక కబోర్డ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే సర్దేశాను అనమాట. కింద కూడాని ఆ కింద వైపున రెగ్యులర్గా నెయ్యి అవి ఉంటాయి కదా, అలాంటిది ఆ కార్డ్బోర్డ్ పెట్టేశాను అందులో. ఇంకా ఇలాంటి గిన్నెలు ఇలాంటివన్నీ కూడాని చిందరవందర అయిపోతుంది తీసినప్పుడు, ఇంక అందుకని చెప్పి ఆ పెద్ద కార్డ్బోర్డ్లో అయితే పెట్టేశాను. ఇంకా కింద చిన్న కార్డ్బోర్డ్లో నెయ్యి ఉంటే పేపర్ అది వేసి అది పెట్టాను అనమాట. అలానే ఎక్స్ట్రా చిన్న చిన్నవి ప్యాకెట్స్ టైప్ ఏవి ఉంటే అవి అయితే పెట్టేశాను. ఇంకా ఆ రోలో అయితే పప్పులు అవి పెట్టాను. ఇంక ఈ రోలో పచ్చళ్ళు, నట్స్, అలానే సాల్టు డైలీ కొన్ని యూజ్ చేసుకుని ఉంటాయి కదా, అవి మాత్రమే ఉంచాను అనమాట. ఏవైతే రెగ్యులర్గా యూజ్ చేస్తున్నానో అవే అని. ఇంకా పైన వచ్చేసరికి కొద్దిగా లుక్ బాగుంటుంది అని చెప్పి నాకు ఎప్పటి నుంచో చెప్పాను కదా ఇలా పెట్టుకోవడం ఇష్టం అని చెప్పి, అందుకని చెప్పి మట్టివి అలానే ఇవైతే పెట్టానమాట, చూడడానికి అది బాగుంటుందని చెప్పి. ఇంకా పైన అయితే ఏం కెలకలేదు, పైన అలానే ఉంచాను. పైన చుట్టూ సెల్ఫ్ టైప్ పెద్దది ఇచ్చారు కదా, ఇంకా అక్కడ ఎప్పుడో యూజ్ చేసిన ఐటమ్స్ ఇలాంటివన్నీ పైన అలా పెట్టేశాం కదా, ఇంకా అవి అలానే ఉంచాను అనమాట. అవన్నీ తీస్తే ఇంకా 2 డేస్ పడుతుంది, ఇంకా అందుకని చెప్పి అదైతే ఏం కెలకలేదు. ఇంకా డోర్ పక్కనే గరిటెలు అవి పెట్టుకునే స్టాండ్ అయితే పెట్టేశాను ఈ విధంగా. అక్కడ మంచిగా కనిపించడం కోసం ఆ ఫ్లవర్ చిన్నది ఆర్టిఫిషియల్ తోటి పెట్టేశాను. ఇంకా మాకు ఈ సైడ్ నా ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. చిన్న కిచెన్ టూర్ లాగా అయితే చేస్తాను ఫైనల్గా. ఇంకా ఈ సైడ్న ఫ్రిడ్జ్ పక్కన స్టూల్ అది వేసి వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా పైన అయితే స్టాండ్ అనమాట. ఇంక ఈ విధంగా అయితే కిచెన్ లుక్ని అయితే ఈ విధంగా మార్చాను. కిచెన్ లుక్ కంటే కూడా నీట్గా క్లీన్ చేసేసి ప్లాట్ఫామ్ అదంతా కూడా ఖాళీగా ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. ఈసారి ఏవైతే అవసరమో అవే ఉంచాను, మిగతావన్నీ తీసాను. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.